హాయ్ అండి, welcome to Thayaramma's kitchen.
ఈరోజు నేను చేయబోయేది నేతి beerakay pachadi. దీన్నే ఒక ఏరియాలో అమ్మడి బీరకాయ అని కూడా అంటారండి. దీనికి కావలసిన పదార్థాలు బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఎండుమిర్చి, తాలింపు దినుసులు, కొంచెం చింతపండు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కినాక తాలింపు దినుసులు, ఎండుమిర్చి ఎండుమిర్చి వేగినాక ఈ బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీనివలన ముక్కల్లో నీరు వస్తుంది. ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత రెండు నిమిషాలు టమాటాలు వేసుకోవాలి. కొంచెం చింతపండు, కొంచెం పసుపు వేసి కలదీసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకుని ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని మిక్సీకి పట్టుకుందాం చల్లారినాక. అంతేనండి, పచ్చడిని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీనికి తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కినాక తాలింపు దినుసులు వేసుకోవాలి. వేగినాక కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ఈ తాలింపులో మనం సిద్ధం చేసుకున్న పచ్చడిని వేయాలి. అంతేనండి, నేతి beerakay pachadi రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుందండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.